Happy Mother's Day, everyone. Happy, happy anniversary.
Mother's Day, Mother's Day అంటది. మదర్స్ డే మా పాప.
Happy anniversary.
Happy యానివర్సరీయా? Thank you Aarohi, thank you Aarohi. ఇవాళ మా యానివర్సరీ అనమాట. మా ఆయన నన్ను భరించి 18 ఏళ్ళు అయిపోయింది కదా ఆరోహి? అండ్ చిట్టి ఆరోహి వచ్చి 7 ఇయర్స్, అన్నగాడు వచ్చి 9 ఇయర్స్. సో మా ఇంట్లో మా యానివర్సరీకి ఫస్ట్ విష్ చేసేది ఎవ్రీ టైము మా అత్తగారు అనమాట. మా అత్తగారు, మా మామగారు వాళ్ళు ఎప్పుడు విష్ చేస్తారు. ఫస్ట్ విషెస్ మాకు యానివర్సరీ టైంలో విషెస్ ఎవరి దగ్గర నుంచి వస్తాయి అంటే, మా అమ్మ మా నాన్న వాళ్ళు కూడా ముందు ఉండేవాళ్ళు కాదు, వెరీ ఫస్ట్ మా అత్తగారు ఉండేవాళ్ళు అనమాట. మా ఆయన బర్త్డే అన్న, మా మ్యారేజ్ డే అన్న ఫస్ట్ మాకు వచ్చే కాలు మా అత్తగారి నుంచి వచ్చేది. బట్ లాస్ట్ ఇయర్ అంతకుముందు నుంచి అసలు సో మా అమ్మ కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది అనమాట. మా నాన్నగారు కూడా లేరు కదా, పెద్దవాళ్ళ సైడ్లో ఓన్లీ మా అమ్మగారు ఇప్పుడు. సో అదనమాట. Vivaan, Vivaan, is there any special today?
Yeah.
What is it?
Anniversary.
Anniversary, anniversary.
Can you put plastic plates in the oven?
ఎందుకురా?
I mean the microwave. I'm heating my pizza.
అది ఏదో యానివర్సరీ నాకు సెలబ్రేషన్స్ చేసుకునేదేమో మా చిన్ని little bear.
Mommy, but can you put the plastic plates?
మా వాడు పిజ్జా తినాలంటండి ఇప్పుడు. ఆల్రెడీ వాళ్ళ నాన్న నిన్ననే పార్టీ చేయించుకున్నారు. బోల్డ్ బోల్డ్ ఫుడ్ తెచ్చుకొని పెట్టుకోవచ్చు నాన్న, పెట్టుకుని తినొచ్చు. ఎంజాయ్, బాయ్. అదనమాట. సో ఎవరు బిజీలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇకపోతే మా ఆయన అంటారా, మా ఆయన పొద్దున్నే వాకింగ్కి వెళ్ళారండి. ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అనమాట. మా ఆయన పొద్దున రాత్రి పొద్దున రాత్రి ఈ వాకింగ్ మాత్రం వదలరు. వింటర్ వచ్చి చలి వస్తుంది, 7కంతా డల్ అయిపోతుంది క్లైమేట్. ఎవరి విషయం వాళ్ళది, ఎవరి పని వాళ్ళది. అది ఓకే అండి, బాయ్. మా పాప విషెస్ చెప్తా అంటే వీడియో ఆన్ చేసాను అనమాట. అది సో మా మ్యారేజ్ అయ్యి 18 years. So many ups, so many downs, but still going strong. Proud of ourselves. Bye.